వైకాపా అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు యువత పోరు చలో కలెక్టరేట్ కార్యక్రమానికి పిఠాపురం ఇన్ఛార్జ్ వంగ గీత విశ్వనాథ్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి వైకాపా శ్రేణులు, నిరుద్యోగ యువత భారీ ఎత్తున కలెక్టరేట్కి తరలి వెళ్లడం జరిగింది. ఈ సందర్భంగా వంగ గీత విశ్వనాథ్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది గడిచిన సూపర్ సిక్స్ హామీలను పక్కన పెట్టి కాలయాపన చేస్తుందని అన్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే ఉద్యోగ నోటిఫికేషన్ భర్తీ చేస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం నిరుద్యోగులకు నిరాశ కల్పించారని తెలియజేశారు. నిరుద్యోగులు ఉద్యోగులు అయ్యే వరకు మూడు వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నిరుద్యోగులకు మాటే మరిచారని, ప్రజలకు దగ్గరగా పరిపాలన ఉండాలనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి వాలంటీర్స్ను, అదేవిధంగా రేషన్ వెహికల్స్ను ఏర్పాటు చేస్తే ఇదే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వాటిని తొలగించి నిరుద్యోగులను శాతం మరింత పెంచారని అన్నారు. పిఠాపురం నుండి యువతతో బయలుదేరి కాకినాడలో జరిగే భారీ ర్యాలీలో పాల్గొని కలెక్టర్కి వినతి పత్రం అందజేయనున్నట్లు వంగా గీత మీడియాకు తెలిపారు.
అందరికీ నమస్కారం. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గౌరవనీయులు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మరి వారి పిలుపు మేరకు తల్లిదండ్రుల తరపున, విద్యార్థుల తరపున, నిరుద్యోగ యువకుల తరపున మరి వారి పిలుపునివ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని కలెక్టరేట్ల దగ్గర కూడా ఈ ఈ కూటమి ప్రభుత్వము ఒక సంవత్సరం అయినప్పటికీ కూడా నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. ఇంచుమించుగా సూపర్ సిక్స్ హామీలు చెప్పి మొన్నటి వరకు ఒత్తిడి తెస్తే ఆ తల్లికి వందనం ఒకటి మొదలు పెట్టారు తప్ప మిగతా ఏ కార్యక్రమాలు కూడా యువతకి కానీ విద్యార్థులకు కానీ అందించలేదు. అందుకోసమే ముఖ్యంగా నిరుద్యోగ యువకులు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి వచ్చిన వెంటనే నోటిఫికేషన్స్ ఇస్తామని, నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని, భర్తీ చేస్తామని చెప్పి చెప్పడం మాత్రమే కాకుండా ఒకవేళ ఉద్యోగులు నిరుద్యోగులు ఉద్యోగులు అయ్యే లోపు ప్రతి ఒక్క నిరుద్యోగికి కూడా మూడు వేల రూపాయలు చొప్పున నెలకి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. పన్నెండు నెలలు గడిచిపోయాయి. ముప్పై ఆరు వేలు ప్రతి నిరుద్యోగికి రావాల్సింది, కానీ ఇవ్వలేదు. అదేవిధంగా రెండో సంవత్సరం కూడా మొదలైంది. పైగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో ఆయన ప్రజలకి దగ్గరగా పరిపాలన ఉండాలని పెట్టిన వాలంటీర్స్ ని లక్షలాది మంది వాలంటీర్స్ ని తీసివేయడం జరిగింది. అదే విధంగా వివిధ సంస్థల్లో పనిచేస్తున్న యువకులకు కూడా ఉద్యోగ అవకాశాలు లేకుండా చేయటం జరిగింది. మరి రేషన్ డిపో ద్వారా దగ్గరగా ప్రజలకు అందించడంతో పాటు నిరుద్యోగులకి ఇరవై వేల పైన ఉద్యోగులందరికీ కూడా అవకాశం కల్పించే ఉన్నదాన్ని కూడా రద్దు చేయటం జరిగింది. ఈ విధంగా ఉద్యోగాలు ఇవ్వకపోగా లక్షలాది మందిని మరి వారి జీవితాల్ని రోడ్డున పడవేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి తల్లిదండ్రుల తరపున, నిరుద్యోగ యువత తరపున, విద్యార్థుల తరపున ఇచ్చిన పిలుపుని అందుకుని మేము కాకినాడ వెళ్ళడం జరుగుతుంది. అక్కడ ర్యాలీలో పాల్గొని మరి కలెక్టర్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చి ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి గత సంవత్సరం బకాయి ఈ సంవత్సరం ఇచ్చే కూడా మొత్తంగా ప్రజలకి నిరుద్యోగులకి అందివ్వాలని చెప్పి మేము వైఎస్ఆర్సీపీ పిఠాపురం నియోజకవర్గ మా నియోజకవర్గం తరపున డిమాండ్ చేస్తున్నాము. తక్షణం నిధులు మంజూరు చేయాలి, ఉద్యోగాలు భర్తీ చేయాలి.